YeeDesamEmaipotheNakem కథ. రచన నల్లబాటి రాఘవేంద్రరావు. కథాపఠనం Mallavarapu Sitaram Kumar. Hello mister Michael, నేను XYZ శాస్త్రిని మాట్లాడుతున్నాను. ఏం చేస్తున్నావు? ఫోన్లో మాట్లాడాడు తన అసిస్టెంట్తో XYZ Sastry. Boss, ఓ అరగంటలో వస్తాను ఫోన్లో చెప్పాడు మైకేల్. మైకేల్, అంత బిజీగా ఉన్నావా? అంటే బాస్, ఓ గుడ్ న్యూస్ బాస్. మా అబ్బాయికి 3 సంవత్సరాల నుండి మెడికల్ సీట్ కోసం ప్రయత్నిస్తున్నాను. మీకు తెలుసు కదా, కావలసిన 40 లక్షల రూపాయలు ఇప్పటికీ పోగు పెట్టగలిగాను. సీటు కూడా పెద్దవాళ్లను కాళ్ళు చేతులు పట్టుకుని కన్ఫర్మ్ చేయించుకోగలిగాను. నాకు బ్యాండ్ మేళంతో వీధులన్నీ తిరిగి డ్యాన్స్ కట్టాలన్నంత మహదానందంగా ఉంది. ఈ గుడ్ న్యూస్ ఫోన్ చేసి నేనే మీకు చెబుదామని అనుకుంటున్నాను. ఈలోగా మీరే నాకు ఫోన్ చేశారు. మా అబ్బాయి విషయంలో ఇంత ఆనందం పొందుతానని అనుకోలేదు బాస్. మైకేల్ మహదానందంగా ఎగిరి గంతు వేసినట్లు చెప్పాడు ఫోన్లో తన బాస్ XYZ శాస్త్రికి. Okay okay, it's all right. అంటే మీ అబ్బాయి కాబోయే డాక్టర్ అన్నమాట. సరే పిచ్చోడా, ఇంతకన్నా కోటి రెట్ల గుడ్ న్యూస్ నీకు చెప్తాను, విని తట్టుకోలేవు. ముందు ఓ గ్లాసుడు మంచినీళ్లు తాగి కుర్చీ మీద రిలాక్స్డ్గా కూర్చో. నీ కర్ణభేరికి నా మాటలు బాగా వినపడేలా ఫోన్ చెవి దగ్గర పెట్టుకుని జాగ్రత్తగా విను. 12 సంవత్సరాల మన కృషి ఫలించింది. అర్థం కాలేదా మైకేల్? మనం తీవ్రంగా కృషి చేస్తున్న all in one tablet formula success. Success అనడం తప్పు, గ్రాండ్ సక్సెస్ అనడం కరెక్ట్. విషయం వివరంగా మైకేల్కు చెప్పి చాలా ఆనందంగా అట్టహాసంగా నవ్వాడు చాలాసేపు. ఓ అద్భుతం ఆవిష్కరించిన మహా గొప్ప అనుభూతితో ఆనందంగా చెప్పాడు శాస్త్రి. సరే బాష్, ఇది కూడా ఆనందించదగ్గ విషయమే కదా, తొందరగా వచ్చేస్తున్నాను పరమానందంగా చెప్పాడు మైకేల్. తొందరగా రావడం కాదయ్యా బాబు, ఇదిగో మైకేల్, పరుగు పరుగున వచ్చేయాలి నువ్వు. ఎందుకంటే ఈ ఆనందం మొట్టమొదట నీతోనే కదా నేను పంచుకోవాలని. నాకు అసిస్టెంట్ అయిన నీకు కూడా క్రెడిట్ ఉంటుంది కదా. ఆ రకంగా ఆలోచిస్తే నువ్వు జెట్ విమానం లాంటి స్పీడ్తో వచ్చేయాలి. త్వరగా రా, నేను ఆనందం తట్టుకోలేకపోతున్నాను. XYZ Sastry చిందులు వేస్తున్నట్లు మహా సంబరంగా మాట్లాడి రిసీవర్ కింద పెట్టేశాడు. కాసేపటికి అదే స్పీడ్లో వచ్చేశాడు మైకేల్ తన బాస్ XYZ Sastry ల్యాబ్కు. రా మైకేల్, పరమానందంగా ఆహ్వానించాడు శాస్త్రి తన అసిస్టెంట్ను. బాస్, మీరు చెప్పిన గుడ్ న్యూస్ ఫోన్లో విని తట్టుకోలేకపోయాను, ఆగలేకపోయాను, పరుగు పరుగును వచ్చేశాను. చెప్పండి బాస్, తట్టుకోలేనంత ఉద్వేగ ఆనందంతో బాసుని అడిగాడు Michael. Yes, BP, sugar, malaria, typhoid, AIDS, jaundice, heart attack, blood pressure, cancer, corona, చివరికి రాబోయే కొత్త రకం వ్యాధులు, ఇవన్నీ ఒకే ఒక ట్యాబ్లెట్తో హుష్ కాకి. ఓన్లీ 10 రూపాయల ట్యాబ్లెట్. ప్రపంచ వైద్య చరిత్రలో కనీవిని ఎరుగని పెనుమార్పు, ఊహించని పరిణామం. ఇక డాక్టర్ల అవసరమే ఉండదు. మైకేల్, నిరుపేదలకు నా పరిశోధన ఫలితం బంగారు పెన్నిది లాంటిది కాదంటావా?
నా పక్కనే ఉంటూ నాకు కావలసిన సహాయ సహకారాలు అందిస్తూ కొండంత బలంగా ఉన్న నీకు ముందు నా హృదయపూర్వక అభినందనలు. సర్వమానవాళి సుఖప్రదంగా హాయిగా జీవించాలన్న నా కోరిక తీరినందుకు నాకు నేనే అభినందనలు తెలియజేసుకుంటున్నాను. భరతనాట్యం, కథాకళి, ఒడిస్సీ, చిందునాట్యం ఇలా రకరకాల నాట్యాలు ఒకేసారి చేస్తున్నట్లు ఊగిపోతూ చెప్పాడు XYZ Sastry. మీ కృషి అమోఘం బాస్. మీకు భారతరత్న, నోబెల్ బహుమతి రావడం ఖాయం. ఈ శుభ సమయంలో ఈ విస్కీ మనిద్దరం షేర్ చేసుకుందాం. ఇలా కూర్చోండి బాస్. మహదానంద సంఘటనలు జరిగిన ప్రతిసారి షేర్ చేస్తున్నట్లు రూమ్లో రౌండ్ టేబుల్ దగ్గర కూర్చుంటూ విస్కీ బాటిల్ ఓపెన్ చేస్తూ ఆనందంగా నవ్వుతూ అన్నాడు మైకేల్. ఆనందంగా బాటిల్ క్యాప్ తీసి 2 గాజు గ్లాసుల్లో వేసి కుర్చీలో కూర్చున్న తన బాస్ XYZ శాస్త్రికి పరమానందంగా అందించాడు మైకేల్. ఓకే ఓకే, నువ్వు కూడా నా ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చో, మనిద్దరం కలిసి ఎంజాయ్ చేద్దాం. ఈ శుభ సమయంలో నువ్వు నాకు విస్కీ, బ్రాందీ ఇంకా ఫారిన్ బ్రాండ్స్ రకాలు కాదు, స్వర్గం నుంచి అమృతం తెచ్చి నా గ్లాసులో పోసినా నేను సాధించిన విజయం ముందు నాకు తక్కువే. సరే, ఇద్దరం సమానంగా షేర్ చేసుకుందాం. అబ్బా, చాలా టేస్టీగా ఉంది. ఈరోజు శరీరం గాల్లో తేలిపోతున్నట్లు ఉంది. ఆనందం తట్టుకోలేకపోతున్నాను. ఇంకొంచెం వెయ్యి. నాకు ఇచ్చే ఆనందంలో నువ్వు తాగడమే మానేశావు. నువ్వు కూడా తీసుకో మైకేల్, కొంచెం మత్తు ఆవరించినట్లుగా మాట్లాడుతూ అన్నాడు XYZ Sastry. Mister XYZ Sastry వికారంగా ముఖం పెట్టి అన్నాడు మైకేల్. ఏమిటలా నీ బాస్నైన నన్ను పేరు పెట్టి పిలుస్తున్నావు? విస్కీ తాక్కుండానే కిక్కు ఎక్కినట్లుంది, లేదా మదపిచ్చి ఎక్కిందా నీకు? స్కౌండ్రల్, స్టూపిడ్, మత్తుగా అన్నాడు XYZ Sastry. Mister XYZ Sastry, కాసేపట్లో చచ్చిపోయే నువ్వు నన్ను ఎలా తిట్టినా పర్వాలేదు. బైది బై, నేను నీతో పాటు విస్కీ ఎందుకు తాగలేదంటే నువ్వు తాగిన విస్కీ బాటిల్లో పాయిజన్ కలిపాను గనుక. వికటంగా వికృతంగా రక్త పిశాచిలా నవ్వుతూ అన్నాడు Michael. What nonsense you are talking? Poison ఎందుకు కలిపావు చెప్పు, ఆశ్చర్యపోతూ అడిగాడు శాస్త్రి. చెప్పినా నీకు అర్థం కాదు బాస్. ఇప్పుడు నువ్వు చచ్చిపోవాలి. నువ్వే కాదు, నీ ఫార్ములా కూడా చచ్చిపోవాలి, చచ్చి తీరాలి. ఇంకా భీకరంగా నవ్వుతూ కేకలు పెట్టాడు మైకేల్. దుర్మార్గుడా, వై, ఎందుకు చావాలి? నా ఫార్ములా కూడా ఎందుకు చావాలి చెప్పు, మత్తులోనే అరిచాడు శాస్త్రి. నీ సమయం ఇంకా 5 నిమిషాలు మాత్రమే. నీ దగ్గర నిజం నేను చెప్పినా నాకు నష్టం లేదు. అయినా చచ్చే ముందు నువ్వు నిజం తెలుసుకుని మరీ చావాలి. లేదంటే దయ్యమై వచ్చి నన్ను పీక్కు తింటావు అన్నాడు మైకేల్. సరే, నన్ను రక్షించేవాళ్ళు లేరు. నేను ఎలాగూ చచ్చిపోతాను. ఒక్క ఉపకారం చేయిపోని. 12 సంవత్సరాలు కష్టపడి కనిపెట్టిన నా ఫార్ములా నాతో నాశనం అయిపోకూడదు. ఇది దేశ సౌభాగ్యం కోసం, ప్రపంచ అభ్యున్నతి కోసం. ఈ ఫార్ములా రహస్యం మొత్తం నీకు చెప్పేస్తాను. నీకు తెలిసిందే 5 పాళ్లే కదా, మిగిలిన 95 పాళ్ళు నేను చెప్తాను. నువ్వు అర్థం చేసుకుని గుర్తుపెట్టుకో, రాసుకో. ఫార్ములా నీ వల్ల అయినా ఈ ప్రపంచానికి ఉపయోగపడాలి. నాకు ఎలాగైనా ఇష్టమే, అంతేకాని నాతో మాత్రం నా ఫార్ములా చచ్చిపోకూడదు. My dear Michael, రా, దగ్గరికి రా, నా దగ్గరకు రా, నీ చెవిలో చెప్తాను. పోనీ నువ్వైనా ఈ ప్రపంచాన్ని ఉద్ధరించు, అది చాలు నాకు.
XYZ Sastry ఒక పక్కకు ఒరిగిపోతూ అన్నాడు. అవసరం లేదు శాస్త్రి, నీ ఫార్ములా ఈ ప్రపంచానికి అవసరం లేదు. నీతో పాటు అది కూడా చచ్చి తీరాలి. అంటే నీ ఉద్దేశం? మిస్టర్ XYZ Sastry, మా అబ్బాయి మెడికల్ సీట్ కోసం ఇప్పుడే నేను 40 లక్షలు ఖర్చు పెట్టాను. కానీ నువ్వు చేసింది ఏమిటి? ఆఫ్టర్ ఆల్ 10 రూపాయలతో సంపూర్ణ ఆరోగ్యమా? నేను మరో 40 లక్షలు ఖర్చు పెట్టి డాక్టర్ పూర్తయ్యాక మా అబ్బాయి ఎలా బతుకుతాడు? ఖర్చు పెట్టిన మొత్తం 80 లక్షలు ఎలా సంపాదిస్తాడు? నీ ఫార్ములా వల్ల కేవలం 10 రూపాయల టాబ్లెట్తో ఏ రోగం లేకుండా మనిషి సర్వరోగ నివారణగా బతికేస్తుంటే, మా అబ్బాయి డాక్టర్ కోసం కోటి రూపాయలు దగ్గర దగ్గరగా ఖర్చు పెట్టిన నాకు ఆ డబ్బు ఎలా వస్తుంది?
ఇంకో 20 కోట్లు నేను వెనకేసుకోవాలని పెద్ద ప్లాన్ వేసుకుని మా అబ్బాయిని చదివిస్తున్నాను కదా, ఆ డబ్బు నాకెలా వస్తుంది? అసలు ఈ ప్రపంచంలో డాక్టర్లందరూ ఏమైపోతారు? మా అబ్బాయి 20 కోట్లు సంపాదించి నాకు ఇవ్వాలన్న నా ఆలోచన ఆశయం ఏమైపోతుంది? నీ ఫార్ములాతో, నీ 10 రూపాయల ట్యాబ్లెట్తో నా ఆలోచన సర్వనాశనం అయిపోతుంది, నీరు కారిపోతుంది. అందుకనే నువ్వు ఉండకూడదు, నీ ఫార్ములా కూడా ఉండకూడదు. ప్రపంచంలో రక్త పిశాచులన్నీ కలిపి నవ్వినంత భయంకరంగా నవ్వుతూ అన్నాడు మైకేల్. దుర్మార్గుడా, నీచుడా మైకేల్, నువ్వు నెంబర్ 1 దేశద్రోహివి, రాక్షసుడివి, నెంబర్ 1 నమ్మకద్రోహివి. ఈ దేశం ఏమైపోతే నాకేం అని భావించే నీలాంటి ప్రతివాడిని ఉప్పు పాత్ర వెయ్యాలి. XYZ Sastry హృదయస్పందన కోల్పోతూ ఒక్కొక్క అక్షరం నొక్కి నొక్కి పలుకుతూ అన్నాడు. అంతే కదా, చనిపోయేటప్పుడు ఇంకా ఏదో పొడి చేసే డైలాగులు చెబుతావేమో అనుకున్నాను. పర్వాలేదు, ఆ ఉప్పులో కొంచెం కారం కూడా కలిపితే బాగుంటుంది అని నువ్వు అనవలసింది. I don't care. Okay okay, it's all right my dear XYZ Sastry, నా గురుదేవా, నా బాస్. ఇంకా ఏమైనా ఉంటే తీరుబడిగా గుర్తు చేసుకుని తీరుబడిగా తిట్టు, చచ్చిపో, మంచిది. దేశద్రోహివి, కిరాతకుడివి అని 10 సార్లు అను, నేను బాధపడను. మిస్టర్ XYZ, నువ్వు చచ్చిపోయే ముందు ఒక్క విషయం కూడా తెలుసుకో. ఫస్ట్ మార్కులతో పాసైన కుర్రోడికి 40 లక్షలు పెడితేనే కానీ కాలేజ్ సీటు దొరకలేదు. ఇలాంటి అసమర్థమైన వ్యవస్థను తయారు చేసిన వాళ్ళు నీకు దేశద్రోహుల్లా కనపడడం లేదా? అలాంటి కుళ్ళు వ్యవస్థను తయారు చేసిన వాళ్ళను తిట్టు శాస్త్రి. ముందు వాళ్ళని తిట్టు, వాళ్లను శాపనార్థాలు పెట్టు. ఏమాత్రం పశ్చాత్తాపం లేకుండా లెక్కలేనట్లుగా అన్నాడు Michael. What nonsense you are talking? నేల మీదకు ఒరిగిపోబోతూ ఒక్కొక్క అక్షరం నెమ్మదిగా పలుకుతూ అన్నాడు శాస్త్రి. పొరపాటు, I'm talking with sense. నీ మాటలు తడబడుతున్నాయి, నీ పని అయిపోయింది. టాటా, good bye. వేగంగా బయటకు వెళ్ళిపోయాడు మైకేల్. స్కౌండ్రల్, స్టూపిడ్. నేల మీదకి ఒరిగి పడిపోయాడు XYZ Sastry. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu.com visit చేయండి. Thank you.